Welcome to TOP 99 News.
Shri Sathya Sai జిల్లా హిందూపురంలో అంబేద్కర్ విగ్రహం వద్ద 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరపడం జరిగింది. ముందుగా మీ అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకు స్వతంత్రం వచ్చి 1947లో రాగా, రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. సంపూర్ణ స్వేచ్ఛ దేశంగా మారాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందించబడిన మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాతపూర్వక రాజ్యాంగం. అంటే కేవలం కొన్ని పేజీల చట్టాలు సంచలనం కాదు, అది మన దేశ ఆత్మ. అది మనకు కల్పించిన మూడు ముఖ్యమైన స్తంభాలు: రంగు, రూపు, కుల, మతాలతో సంబంధం లేకుండా అందరూ సమానమే అని సమానత్వం చాటింది. ప్రతి పౌరుడికి స్వేచ్ఛగా బ్రతికే, మాట్లాడే హక్కు ఇచ్చింది. హక్కులతో పాటు దేశం పట్ల మనకు ఉండవలసిన బాధ్యతలను కూడా గుర్తు చేస్తుంది. 77 ఏళ్ల ప్రయాణంలో భారత్ ఎన్నో రంగాల్లో దూసుకుపోతుంది. కానీ ఒక బాధ్యతమైన పౌరుడిగా మనం రాజ్యాంగం పట్ల గౌరవం కలిగి ఉండాలి. చట్టాన్ని గౌరవించడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, ఇవే మన దేశానికి ఇచ్చే నిజమైన గౌరవం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనసులో అన్నమాట గురజాడ అప్పారావు స్మరించుకుంటూ ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మనుస్మృతిని వ్యతిరేకిద్దాం, ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవాలని శపథం చేస్తూ రాజ్యాంగ పీఠిక చదవడం జరిగింది. ఈ కార్యక్రమంలో KVPS జిల్లా కార్యదర్శి ఎంవి ramana, మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులు సరస్వతి, జ్యోతి, మనుగూరు ప్రసాద్, కల్లూరు నరసింహప్ప, లక్ష్మీదేవమ్మ, మూర్తి, గంగప్ప తదితరులు పాల్గొన్నారు.